శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు సంపూర్ణంగా వివరించబడుతుంది. ఈరోజు గోచార ఫలితంలో నక్షత్రము, తిథి, గ్రహాలు యొక్క పాద నక్షత్రముల ప్రకారం మీకు గోచార ఫలితం అనేది వివరించబడుతుంది. మొట్టమొదట ఈరోజు శుక్రవారం. శక్తివంతమైన ఈ శుక్రవారం సూర్య ఉదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు చాలా జాగ్రత్తగా మనం చాలా ప్రత్యేకమైన విషయాల యందు జాగ్రత్తగా అడుగులు వేయండి. ఎవరైనా మీరు కోరుకున్న వస్తువులు కొనేటప్పుడు, డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, లావాదేవీలు మార్పులు కలిగేటప్పుడు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పనుల యందు ఆలస్యం అవ్వును. అలాగే పనుల యందు ఇబ్బందికరంగా జరగడానికి అవకాశం ఉంది. ఇది గోచారంగా మనం తెలుసుకోవాలి. అంటే చాలామంది ఎక్కువగా మంది కొన్ని పనులకి ఈరోజు ఒక శుక్రవారం చేసుకోవాలని ప్రత్యేక దృష్టి ఉన్నవారు కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎందుకు ఇలాంటి విషయాలు మీకు సంపూర్ణంగా వివరిస్తున్నానంటే, చంద్రుడు ఆయన పన్నెండవ స్థానంలో ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు కేతువుతో కలిసినప్పుడు ఒకే నక్షత్ర కక్షలో ఉన్నప్పుడు చంద్రుడు బలం చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. శక్తివంతంగా అనేక కార్యక్రమాలు మీకు చేయాల్సిన పనులు పూర్తిగా తలకిందులు అవ్వడం, మనసు ప్రశాంతత ఉండదు. నమ్మకస్తులైన చోటికి వెళ్ళకుండా అపనమ్మకమైన వస్తు వ్యక్తుల దగ్గరికి ప్రయాణం చేయగలుగుతారు. దానివల్ల వచ్చే ఉపద్రవం జీవితకాలం ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా ఉంటే దాన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నక్షత్రం చంద్రగ్రహం యొక్క ఫలితాల ప్రకారం మనసుకు గాయమైనట్లు కూడా కనబడుతుంది ఈరోజు. ఎందుకంటే ఎవరైనా చిన్న మాట ఇబ్బందికరంగా చెప్పినప్పుడు మానసికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా వరకు ఏదో కోల్పోయినట్లు కనబడబోతున్నారు. అది కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అందువల్ల ధైర్యంతో, సాహసంతో ఈరోజు దుర్గాదేవి అనుగ్రహం ద్వారా స్వామివారి అనుగ్రహం పొందండి. అలాగే ఎక్కువగా వీలైనంత వరకు ప్రశాంతతగా ఉండండి. తల్లిదండ్రులతో ప్రేమతో కలిసి ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబంలో పెద్దవాళ్ళు సహాయం, అలాగే పెద్దవాళ్ళ ఆలోచనలు మనకు ఎప్పుడైనా చెడ్డకాలం అనేది ఏర్పడినప్పుడే మన వెనుక నుండి మంచి చెప్పే వ్యక్తులుగా తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి, అప్పుడే మంచి జరుగుతుంది. చాలామందికి తొందరపాటు నిర్ణయం ద్వారా ఒక్కరోజు, ఒక్క గడియ, ఒక్క నిమిషంలోనే చేయి జారిపోతుంటారు. చాలా ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటారు. త్వరగా దాన్ని కోలుకునడానికి కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని రోజులు పడుతుంది. అలాంటి గ్రహణాలతో కలిసినదే ఈరోజు చంద్రుడితో కేతువు కలియడం. అలాగే చంద్రుడు కేతువు గ్రహాల పైన పంచకూటమి గ్రహాలు వీక్షించడం వల్ల ఇబ్బందికరం ఉంటుంది. ఆరోగ్యంలో ఇబ్బంది కలిగిన వారు అత్యంత జాగ్రత్తగా మీరు వైద్యులని సంప్రదించి ఈ ఒక్కరోజు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. వాహనాల్లో పోయేటప్పుడు ప్రశాంతత, ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా గమ్యంగా మాట్లాడి విజయం పొందాలి. అలాగే ప్రత్యేకమైన దృష్టి పెట్టుకోవాలి ఎక్కడైనా కానీ మన పనులు చేసేటప్పుడు. అందువల్ల ఈరోజు మీకు చిన్నపాటి ఈ గోచార ఫలితం చెప్పినప్పుడు, నెగిటివ్గా చెప్పినప్పుడు చాలా బాధల్లో ఇబ్బందులు కలిగినట్లు మీ మనసు ఏర్పడవచ్చు. కానీ ఇబ్బంది జరగకుండా జాగ్రత్త పడండి. ఎప్పుడైనా మీరు జాగ్రత్త పడాల్సిన చోటలు ఎక్కడెక్కడ అంటే, ఎవరితోనైనా ప్రేమతో మాట్లాడుతూ ప్రేమలో ఉన్నవారు అక్కడ జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బుల పరమైన షేర్ మార్కెట్. ఈరోజు గోచార ఫలితం. ఈవేళ మీకు అదృష్ట రోజు కాకపోవచ్చు, కానీ ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మీరు ముఖ్యంగా లావాదేవీలు, షేర్లకు సంబంధించిన విషయాల్లో మాత్రమే అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే సెక్యులేషన్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఇబ్బందుల ద్వారా ఉంటుంది. అలాగే కొన్ని అనుకోని మీకు శుభవార్త కొన్ని విషయాలు కూడా జరుగుతుంది. మీ బుర్రలో తొలి చేస్తున్న కొన్ని సమస్యలు పరిష్కారాలు వాటంతట అదే మీకు తొలగిపోవడానికి అవకాశం ఉంది. అలాగే మీరు ప్రయాణాలు ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఈవేళ మీరు ఆశ్చర్యమైన విధంగా తేలికగా కొత్త పరిచయాన్ని ఏర్పరచుకోగలుగుతారు. మీకు దానివల్ల మీ మనసులో చాలా సంతోషం ఏర్పడుతుంది. మీకు కొంచెం ధైర్యంతో కూడిన పనులు చేసేటప్పుడు ఈ కొత్త పరిచయ వ్యక్తులు మీకు సహకారంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
అలాగే మీరు కొన్ని విషయాల్లో క్షణంలో అవతల వ్యక్తి యొక్క శైలికి కొన్ని ఆకర్షితులు అవుతారు. కానీ మీ ఇద్దరిలో ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. ఊహించిన దానికన్నా ఎక్కువగా మనసులో సంతృప్తి పరిచే విధంగా మీరు బాధ్యత తీసుకొని వాళ్ళకు కావలసిన విధి విధానాలు మీరు చక్కగా నెరవేర్చగలరు. మరింత ముందస్తు ప్రణాళికబద్ధంగా ఉండడం వల్ల మీ రాబోయే ఈ రోజుల్లో మీకు మంచి రోజులు ప్రారంభమవుతుంది. అందువల్ల మీకు సంతోషమైన విచారమైన మిశ్రంగా ఉండడం వల్ల కొంచెం మనసులో మానసిక ఒత్తిడి ఉంటుంది. కనీసం కొన్ని విషయాల్లో అడ్డంకులు ఆలస్యం జరుగుతూ వచ్చినా ఊహించిన ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కానీ ఖర్చులు ఆదాయాన్ని మించిపోతాయి. తెలియని కొన్ని కొత్త వ్యాపారాలు ప్రారంభించక ముందు జాగ్రత్త పడాలి. అలాగే విద్యార్థులకి ఈరోజు కొంచెం సానుకూలత తక్కువ, ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయడం ప్రారంభించండి. అలాగే ఉద్యోగస్తులకి ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు ఏర్పడడం అవకాశం ఉంటుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. తొందరగా మీరు ఏ నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించిన దైవ దర్శనం పూజలు ఈరోజు మీరు చేసుకోవడం వల్ల మీలో తెలియని శక్తి మీలో ఏర్పడడం, మీకు ఉన్న కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కలిగించిన కొన్ని సమస్యలు పెద్దవారి సహాయంతో మీరు దాన్ని తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి మీ తోటి స్నేహితులు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. దాని ద్వారా మీ వ్యాపారాన్ని చాలా వరకు అభివృద్ధి పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఆరోగ్య విధి విధానాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఇబ్బందికరమైన కొన్ని ఆరోగ్యమైన విషయాలలో వైద్యులని సంప్రదించి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కుటుంబంలో ఆర్థిక వృద్ధి పెరగడానికి మీరు చేయాల్సిందల్లా ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళి రాహు రాహుకాలం యందు రాహుకాలం దీపం పెట్టడం వల్ల, అలాగే మీ కుటుంబంలోని అందరూ ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ ఆర్థికపరమైన విషయాల్లో అభివృద్ధి వైపు పయనించేలాగా మీ యొక్క ఆశీస్సులు యొక్క బలం ఉండడం వల్ల మంచిగా జరగబోతుంది. అలాగే తులారాశి వారికి చంద్రుడు యొక్క బలం తక్కువగా ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా అడుగులు వేయండి.